కొట్లూరు ఉషారాణి. వాస్తవంగా చెప్పాలంటే మనం బైలా ప్రకారం జనరల్ బాడీలు చేసుకోవాలి. ఫస్ట్ లెటర్ ఒక నెల ముందు లెటర్ ఇవ్వాలి ప్రతి మండలానికి. అయితే వాస్తవంగా జరిగింది ఏంటంటే ప్యాడీ సెంటర్లు ఓపెనింగ్ అయినాయి. అయితే అందరికీ కూడా ఒక ఐదో తారీఖు వరకు జిల్లా సమ మండలాలు జనరల్ బాడీలు చేసేసుకోమని చెప్పడం జరిగింది. కానీ చేసుకోవడానికి టైం కూడా సరిపోలేదు. కారణం ఏంటంటే ఐకేపీ వాళ్ళకి ఈ ప్యాడీ సెంటర్లు అప్పచెప్పడం వల్ల ఆ ప్యాడీ సెంటర్లోనే ఇన్వాల్వ్ అయ్యాము. మా మండలంలో యాభై ఆరు గ్రామ సంఘాలు ఉండేసరికి మేము చేయలేకపోయాము. ఆ ఇన్ టైంలో చేయలేకపోతే ఎనిమిదో తారీఖున జనరల్ బాడీ చేసేసారు. అయితే అదేంది అధ్యక్షాలమ్మ మాకు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండా జనరల్ బాడీ చేశారని అంటే నేను ఆపమన్నాను. కానీ వాళ్ళిద్దరు కూడా ఏపీడీ గారు డిపిఎం గారు ఇద్దరు కూడా మాకు కూడా వద్దు అని అన్నా కానీ వాళ్ళు చేసేసారు మీటింగు అని అని చెప్పడం జరిగింది.
నైపేట పక్కకు పెట్టిండ్రు.
నవీపేటకి ఓటు హక్కు లేకుండా చేశారు. నవీపేటకి ఓటు హక్కు చేశారు, బహిష్కరణ చేశారా ఏంటి అని అన్నది అందరూ కూడా నా దగ్గర బాగా గొడవ చేయడం జరిగింది. మా ఈసీ సభ్యులు అందరం వెళ్ళాం కలెక్టరేట్ కానంటే వద్దు, జిల్లా నుంచి మాట్లాడిన తర్వాత అప్పుడు నిర్ణయం తీసుకుందాము, అందరం వెళ్ళొద్దు అని చెప్పి ఈరోజు మేము రావడం జరిగింది. అయితే ఈసీ అనుమతి లేకుండానే ఒకరోజు ఈసీ మీటింగ్ పెడితే ఈసీలోనే మాట్లాడాము. ఇవన్నీ కూడా మాట్లాడేసరికి ఈసీ అంతా ఒకటయ్యారన్న ఉద్దేశంతో అసలు ఓబీ లేకుండా వాళ్ళ ఇష్టారాజ్యంతోనే జనరల్ బాడీలు చేయడం జరిగింది. అది తప్పు అని చెప్పినందుకు ఆ ఏపీడీ గారు చెప్పిందే శాసనం అన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. పీడీ గారికి కూడా ఏమీ తెలియదు. ఈ అన్ని విషయాలు కూడా జిల్లా సం
మొత్తం చదువుకున్నోళ్ళే కావాలంటారు మాటకు ముందు.
చదువుకున్న చదువుకున్న వాళ్లే ఉండాలి, చదువు రాని వాళ్ళు ఉండకూడదు. ఇంకొక విషయం మర్చిపోయారు, కింది స్థాయి
ఉమ్.
అట్లనే
సిబ్బందికి ప్రెషర్ పెట్టడం వల్ల కాదు, కింది స్థాయి సిబ్బందికి ప్రెషర్ పెట్టడం వల్ల ఆ విధంగా కింది స్థాయి సిబ్బంది చేయడం జరుగుతుంది.
అట్లనే అట్లనే అయింది.
వాస్తవంగా ఇది మొత్తం పైనుంచి ఏపీడీ గారు డిపిఎం గారు ఫోన్ చేసి మీరు ఏం చేస్తారో తెలియదు. మళ్ళీ మళ్ళీ అంటే ఒకసారి ఒక్కసారి జనరల్ బాడీ అయిన తర్వాత మళ్ళీ మూడు నెలల కోసం మళ్ళీ చేద్దాం జనరల్ బాడీ, మూడు నెలలు తప్పుకోండి అని మళ్ళీ మళ్ళీ జనరల్ బాడీలు చేయడం, ఒకసారి చేసిన జనరల్ బాడీని మళ్ళీ చేసి రద్దు చేయడం ఇట్లాంటివి చేస్తూ ఉన్నారు.
మళ్ళా మూడు నెలల కోసం. ఆ.
ఇవన్నీ కూడా సార్కి తెలవాలని చెప్పేసి కలెక్టర్ గారికి ఇవన్నీ లెటర్ పూర్వకంగా
మళ్ళీ మూడు నెలల రహస్యం ఏంటో తె
అంటే వాళ్ళు
అన్నమాట ఒకటి.
వాళ్ళు ఇష్టం ఉన్నోళ్ళని పెడుతుండ్రు అంతే.
తెలుసుకోవద్దా?
ఇప్పుడు నాకైతే అయింది. అయిన తర్వాత మా సీసీ వచ్చి, సీసీ అసలు ఇన్వాల్వ్ కావద్దు.
మెంబర్ ఉంచిర్రు, తర్వాత ఇంకా చేంజ్ చేసి ఇంకా మేము వేరే మెంబర్ పెట్టిర్రు.
ఇన్వాల్వ్ అయినా అయిన సువర్ణ మేడం, ఉ- సువర్ణ అని మేడం ఉంటుంది, ఆమె ఇన్వాల్వ్ కావద్దు. ఇన్వాల్వ్ అయ్యి ఆమె ఈమె వద్దు. ఇక అంత అర్ధన గీతాలు అన్నీ అయిపోయినాక, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆమె వచ్చి ఇంకొక ఆమెను ప్రిపేర్ చేసి పెట్టేసింది. వాళ్ళ ఇష్ట ప్రకారంగా పెట్టినప్పుడు వాళ్ళే ఉండొచ్చు కదా, మాలేదు ఇక వాళ్ళ ఇష్టం ఉన్న వాళ్ళని పెట్టుకోవాలి, లేకపోతే వాళ్ళే రాజకీయం నడిపియాలి ఇది.
అయితే.